హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. ఇలాంటి ఇమాజినరీ స్టోరీస్ చూడాలనుకునే వారు ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రిషి ప్రేమగా శైలేంద్రకి స్వీట్ తినిపిస్తాడు కదా, అది చూసి ఫణీంద్ర చాలా ఎమోషనల్ అవుతాడు కదా. ఫణీంద్రను చూసి వసు మనసులో అనుకుంటూ ఉంటుంది కదా శైలేంద్ర గురించి. ఇంకా రిషి వసు మనసుని రీడ్ చేస్తాడు కదా, అంత ఎగ్జాక్ట్ గా ఎలా చెప్పగలిగారు, ఏం మాయ చేశారు, ఏం మంత్రం వేశారు అని అంటూ ఉంటుంది కదా వసు. హా, మాయ లేదు మంత్రం లేదు, నువ్వు పెదనాన్న వంక, శైలేంద్ర అన్నయ్య వంక, నా వంక చూస్తూ ఇచ్చిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి చూడు, అల్టిమేట్ అనుకో, వాటిని చూసి గెస్ చేశాను అని అంటాడు రిషి నవ్వుతూ. హా చాలండి మీ గెస్సింగులు అని అంటుంది వసు. ఏంటి అంత చిరుబుర్లాడుతున్నా? ఓహో అర్థమైంది, నీకు స్వీట్ తినిపించలేదని కోపం వచ్చినట్టుందిగా అని అంటాడు రిషి నవ్వుతూ వసుని ఆట పట్టించడానికి. హా మరి ఆ స్వీట్ల కోసం మేము ఎదురు చూస్తున్నాము, అసలు మాకు స్వీట్స్ అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకే కరువాచి చూస్తున్నాం, మీరెప్పుడెప్పుడు పెడతారా అని అని అంటుంది వసు చిరుకోపంగా. మరీ అంత బిక్కుమొహం పెట్టకలే, రా తినిపిస్తాను అని రిషి స్వీట్ తీసుకుని వసు నోట్లో పెడుతూ ఉంటాడు. మీ బోర్డు స్వీట్స్ నాకేం అవసరం లేదులేండి అని అంటుంది వసు కోపంగా. రిషి వసు కోపాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో అన్నయ్య కంగ్రాచులేషన్స్ అని ఫణీంద్రకి మహేంద్ర స్వీట్ తినిపిస్తాడు. దేవయానికి జగతి స్వీట్ తినిపిస్తుంది కంగ్రాచులేషన్స్ చెప్తూ. అలా అందరూ కూడా స్వీట్స్ తినిపించుకుంటూ ఉంటారు సంతోషంగా. అంతలో రక్షిత్ నేహ బుడిబుడి అడుగులు వేసుకుంటూ టేబుల్ దగ్గరకు వెళ్లి టేబుల్ పైన ఉన్న స్వీట్ బాక్స్ ని లాగి ఇద్దరు కూడా చేత్తో పట్టుకుని ఒకరికొకరు నాకు కావాలంటే నాకు కావాలి అని లాక్కుంటూ ఉంటారు. జగతి మహేంద్ర అది చూసి మురిసిపోతూ, నాన్న రక్షిత్ ఇంకో స్వీట్ బాక్స్ ఉంది కదా, నువ్వు అది తీసుకో అని అంటాడు. రక్షిత్ నాకు అదొద్దు ఇదే కావాలి అన్నట్టు ఒక చూపు చూసి ఆ స్వీట్ బాక్స్ నే లాక్కుంటూ ఉంటాడు నేహ చేతుల్లో నుండి. పోనీ నేహ తల్లి నువ్వైనా వేరే బాక్స్ తీసుకోరా, అది వదిలిపెట్టేరా, ఉన్నాయి కదరా, లేకపోతే అనుకోవచ్చు అని అంటుంది జగతి. నాకు కూడా ఇదే కావాలి అన్నట్టు నేహ కూడా వినకుండా ఆ స్వీట్ బాక్స్ నే లాక్కుంటూ ఉంటుంది. అలా ఇద్దరు ఇంకా స్వీట్ బాక్సెస్ ఉన్న ఒక స్వీట్ బాక్స్ కోసమే లాక్కుంటూ కొట్టుకుంటూ ఉంటారు. జగతి వీళ్ళిద్దరూ ఇప్పుడే ఇంత యుద్ధాలు చేస్తున్నారు అంటే వీళ్ళిద్దరికి స్పష్టంగా మాటలు వస్తే ఇంకా ఎన్ని అనుకుంటారో, ఎన్ని తిట్టుకుంటారో, ఎంత గొడవ పడతారో, ఎంత కొట్టుకుంటారో అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరిని మేనేజ్ చేయలేక మన పని అయిపోతుంది అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. జగతి కూడా నవ్వుతూ, మహేంద్ర ఇది మనకేమన్నా కొత్త, వీళ్ళ అమ్మా నాన్న విషయంలో ప్రతిరోజు జరిగేదే కదా, ఇప్పుడు వీళ్ళ విషయంలో జరుగుతుంది, వాళ్ళిద్దరి జతకి వీళ్ళిద్దరూ యాడయ్యారు మనకి అని నవ్వుతూ ఉంటుంది జగతి. ఫణీంద్ర సంతోషంగా, జగతి, మహేంద్ర, రిషి, వసు, మీరు వెళ్ళిన దగ్గర నుండి మీ రూమ్స్ ఖాళీగా అలానే ఉన్నాయి. మీరు ఎప్పుడు వస్తారా, మీ మీ రూమ్స్ లో ఎప్పుడు ఉంటారా, ఈ ఇల్లంతా సంతోషంతో నిండుగా ఎప్పుడు కలకలలాడుతుందా అని ఆలోచించేవాణ్ణి. ఆ క్షణాల కోసం ఎదురు చూసేవాణ్ణి. ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది. ఈ రోజు మీరు ఈ ఇంట్లో ఉండబోతున్నారు. ఎప్పుడు వచ్చినా గెస్ట్లా వచ్చి వెళ్ళిపోయేవారు. కానీ ఈ రోజు నా కోరిక నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా మనసు ఆనందంతో నిండిపోయింది. మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఇల్లు, మీ గదులు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీ మీ రూమ్స్ లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. అందరం కలిసి డిన్నర్ చేద్దాం తర్వాత అని అంటాడు ఫణీంద్ర. ఫణీంద్ర మాటలకు జగతి, మహేంద్రకి, రిషి, వసు కూడా ఎమోషనల్ గా అనిపిస్తాయి. వాళ్ళు శైలేంద్ర చేసిన పని వల్ల వాళ్ళు ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోయారో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతారు. ఈ ఇంటితో బంధం విడదీయలేనిది, కానీ విడిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అని అనుకుంటారు నలుగురు కూడా. ఇంకా ఎమోషనల్ అవుతూ కళ్ళ నిండా వచ్చే నీళ్ళని ఆపుకుంటూ ఫణీంద్రకి, దేవయానికి, శైలేంద్రకి కనిపించకుండా తుడిచేసుకుని, పెదనాన్న మీరు సంతోషంగా ఉన్నారు కదా, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, ఇంకా అన్నిటి గురించి మర్చిపోండి అని అంటాడు రిషి నవ్వుతూ. సరే రిషి, మీరు మీ రూమ్కి వెళ్ళండి అని అంటాడు ఫణీంద్ర. సరే పెదనాన్న అని అంటాడు రిషి. జగతి, మహేంద్ర మీరు కూడా మీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అంటాడు ఫణీంద్ర. సరే అన్నయ్య అని అంటాడు మహేంద్ర. అత్తయ్య మావయ్య మీ బట్టల బ్యాగ్ ఇస్తానుండండి అని వసు వాళ్ళ బట్టల బ్యాగ్ ని తీసుకొచ్చి జగతి చేతికి అందిస్తుంది. అంతలో దేవయాని, అమ్మ వస్తారా, ఆ కిచెన్ లోకి వెళ్ళి కొంచెం వంట పని చూసుకోమ్మా, ఈ ఇప్పటి నుండి వంట బాధ్యత అంతా నీదే అని చెప్తూ ఉంటుంది. అది విన్న వసు రిషి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. రిషికి అర్థమయ్యి ప్లీజ్ అని సైగ చేస్తూ ఉంటాడు. జగతి, వసు నేను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వంటగదిలోకి వెళ్ళి వంట చేద్దాము, అప్పటి వరకు పిల్లల్ని చూసుకో, మేము వచ్చిన తర్వాత మావయ్య రిషి కలిసి పిల్లల్ని చూసుకుంటారు అని అంటుంది. సరే అత్తయ్య అని అంటుంది వాసు. ఇంకా జగతి మహేంద్ర పైకి వెళ్తారు వాళ్ళ రూమ్ లోకి. వసుధారా, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, కొంతసేపు రెస్ట్ తీసుకుని వస్తాను, ఈలోపు జగతి వస్తే జగతి నువ్వు ఇద్దరూ కలిసి వంట సంగతి చూడండి అని చెప్పి వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోతుంది దేవయాని. నాకు తెలుసు ఈవిడ ఇలానే చేస్తుంది అని అని అనుకుంటూ ఉంటుంది వాసు మనసులో. శైలేంద్ర ధరణి ఉన్న రూమ్ లోకి వెళ్తాడు. ఫణీంద్ర, అందరూ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు కదా, మీరు కూడా కొంతసేపు రెస్ట్ తీసుకుని రండి, మీరు కూడా మీ రూమ్ లోకి వెళ్ళి రండి రిషి, మీ పిల్లలకి మీ రూమ్ ని చూపించరా అని అంటాడు ఫణీంద్ర నవ్వుతూ. హా వెళ్తాం పెదనాన్న అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. వసు వంక చూస్తూ వెళ్దాం పద అన్నట్టు సైగ చేస్తాడు రిషి. పెదమావయ్య గారు, రక్షిత్ నేహ హాల్లో ఆడుకుంటున్నారు కదా, మేం వెళ్తాము, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటుంది వసు.
అవును పెదనాన్న, మీరు నైట్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు, చాలా అలసిపోయి ఉంటారు, కొంతసేపు రెస్ట్ తీసుకుని రండి, మేం వెళ్తాము అని అంటాడు రిషి. సరే రిషి, మీరు కూడా కొంతసేపు రెస్ట్ తీసుకుని వస్తే అందరం కలిసి కొంతసేపు అయిన తర్వాత మీట్ అవ్వచ్చు అని ఫణీంద్ర అక్కడి నుంచి తన రూమ్ లోకి వెళ్ళిపోతాడు. ఇంకా రక్షిత్ నేహ ఆడుకుంటూ ఉంటే రిషి వసు సోఫాలో కూర్చుని ఉంటారు. కొంతసేపు అయిన తర్వాత రక్షిత్ నేహాల కోసం ఫ్రూట్స్ కట్ చేసి తీసుకువచ్చి వాళ్ళకి తినిపిస్తూ ఉంటుంది వసు. వసు పక్కనే కూర్చుని రిషి స్వీట్ బాక్స్ లో నుంచి స్వీట్ తీసి వసు నోటి దగ్గర పెడతాడు. వసు ఓ లుక్కేస్తుంది రిషి వంక. హే తినవే అని అంటాడు ప్రేమగా. అక్కర్లేదు అని అంటుంది వసు చిరుకోపాన్ని నటిస్తూ. నేనేం చేశానే, నా మీద కోపడుతున్నావు అని అంటాడు రిషి. హా, ఏం చేయలేదా? ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి. ఎంత మాట అన్నారు మీరు, నాకు స్వీట్స్ తినిపించలేదని నేను కోపం చూపిస్తున్నానా? అంటే స్వీట్లు ఎలా ఉంటాయో నాకు తెలియదు మరి, అంతే కదా మీ ఉద్దేశం అని అంటుంది వసు. హే గొడవ పడకే, నేనేదో సరదాగా అన్నా, దాన్ని సీరియస్ గా తీసుకుంటే ఎలా అని అంటాడు రిషి. మీరు సరదాగా అన్నా నేను హర్ట్ అయ్యాను అని అంటుంది వసు. అవునా, హర్ట్ అయ్యావా? నీ అలకను ఎలా తీర్చాలో, నీ కోపాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలుసు కదా అని వసుని దగ్గరికి లాక్కొని వసు పెదాల పైన ముద్దు పెట్టేస్తాడు రిషి. ఏం చేస్తున్నారు? ఎవరైనా చూస్తే ఏంటిది, ఏం పనులు హాల్లో ఉండగా అని అంటుంది వసు చిరుకోపంగా. అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు ఎవరి రూమ్స్ లో వాళ్ళు, ఇప్పుడు ఎవరు రారు అని అంటాడు రిషి. రాకపోతే మాత్రం పిల్లలున్నారు, ఆ మాత్రం కూడా లేదా అని అంటుంది వసు. వాళ్ళు ఆడుకుంటున్నారు, మనల్ని పట్టించుకోవట్లేదే. వాళ్ళు ఆడుకుంటూ బిజీగా ఉన్నారు, మనం కూడా బిజీగా ఉంటే బాగుంటుంది కదా అంటూ వసుని లాక్కుని తన ఒడిలో కూర్చోపెట్టుకుంటాడు రిషి. అవును, బిజీగా ఉంటే బాగుంటుంది, నాకు వంటగదిలో చాలా పనుంది, నేను చాలా బిజీ, వెళ్ళాలి, ఓకేనా, వెళ్తున్నాను శ్రీవారు అనుకుంటూ వసు వెళ్ళబోతూ ఉంటే రిషి వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకుని, ఎక్కడికి పారిపోతావు, అమ్మ వచ్చిన తర్వాత వంట చేయండి అని పెద్దమ్మ చెప్పింది, ఈలోపు నీతో నాకు బిజీ వర్క్ ఉంది అని అంటాడు రిషి నవ్వుతూ కొంటెగా. హే ఆపండి, నన్ను వదలండి అని అంటుంది వసు. ఉండు వదులుతానులే అని స్వీట్ తీసుకుని తన నోటితో వసు నోట్లో పెడుతూ వసుకి తినిపిస్తూ ఉంటాడు. అంతలో ఆడుకుంటున్న రక్షిత్ నిహాలు స్వీట్ బాక్స్ దగ్గరికి వెళ్లి స్వీట్స్ తీసుకుని చెరుకొకటి వసు రిషిల దగ్గరికి వచ్చి నిలబడతారు. ఇంకా రిషి వాళ్ళని చూసి, రే డిస్టర్బ్ చేయడమే మీ పనా, ఇప్పుడే రావాలా, ఇప్పటి వరకు ఆడుకున్నారు కదరా, మీ అమ్మాయిని ఇలా దగ్గరకు తీసుకున్నానా లేదో వచ్చేశారు అనుకుంటూ, ఏంటి నాన్న ఏంటి తల్లి అని అడుగుతూ ఉంటాడు వాళ్ళిద్దరిని. వాళ్ళు స్వీట్ ని చూపిస్తూ అమ్మ డాడీ అని అంటూ ఉంటారు. ఓ అమ్మకి డాడీకి స్వీట్ తినిపిస్తారా అని అంటుంది వసు. అని తలూపుతూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని చెరుకొకలు వాళ్ళు స్వీట్ తినిపిస్తే తిని వాళ్ళు కూడా ఆ స్వీట్ ని తినిపిస్తూ ఉంటారు. రే మీ ఇద్దరికి ఒక విషయం చెప్పనా అని అంటాడు రిషి. వసు ఏం చెప్తారా అని ఆతృతగా చూస్తూ ఉంటుంది. డాడ్ కి ఇంట్లో ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ అంటే డాడ్ కి చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. ఎందుకంటే డాడ్ ఎప్పుడు ఆ రూమ్ లోనే ఉండేవాడు కాబట్టి. ఇప్పుడు మనం ఆ రూమ్ కి వెళ్ళబోతున్నాము. ఈ ఇంట్లో నా రూమ్ ని మీరు కూడా చూస్తారా? మీరు కూడా ఆ రూమ్ లో ఉండబోతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది అని రిషి తన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటాడు పిల్లలతో. వసు కూడా రిషి చెప్పే మాటలని తన సంతోషాన్ని చూసి వసు కూడా సంతోషపడుతూ ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్పనా? మీరు ఇంట్లో కొత్తగా అస్సలు ఫీల్ అవ్వదు. ఎందుకంటే ఇది మన రాజ్యం రా, మన సామ్రాజ్యం అని చెప్తూ ఉంటాడు పిల్లలకి రిషి. అది ఒకప్పుడు, ఇప్పుడు ఆ రాజ్యం చేజారిపోయింది. మళ్ళీ ఇంకో సామ్రాజ్యాన్ని నిర్మించాను అని కూడా చెప్పండి అని అంటుంది రిషికి దూరంగా జరిగి రక్షితని ఎత్తుకుని వసు. ఏంటి వేటకారమా, ఉండు నీ పని చెప్తాను అని రిషి నేహాను పట్టుకుని సోఫాలో నుంచి లేచి నిలబడతాడు. అమ్మో వచ్చేస్తున్నారు, కొట్టేస్తారు మనల్ని అని రక్షిత్ని పట్టుకుని గబగబా మెట్లెక్కుతూ వాళ్ళ రూమ్ వైపు పరుగు తీస్తుంది వసు. రిషి నేహాను పట్టుకుని వసు వెనకాల పరిగెడుతూ ఉంటాడు వసుని పట్టుకోవడానికి. రక్షిత్ని పట్టుకుని పరిగెట్టుకుంటూ మెట్లెక్కి వచ్చినందున వసుకి ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది. రూమ్ దగ్గరకు వచ్చి బయటే నిలబడి ఆయాసపడుతూ ఉంటుంది. అంతలో రిషి కూడా వసు వెనకాలే పరిగెట్టుకుంటూ నేహాని ఎత్తుకుని వస్తాడు. ఇంకా రిషి కూడా ఆయాసపడుతూ ఉంటాడు. సార్ మీరే ముందు వెళ్ళండి రూమ్ లోకి అని అంటుంది వాసు. లేదు ముందు నువ్వే వచ్చావు కదా, నువ్వే వెళ్ళు అని అంటాడు రిషి ఆయాసపడుతూ. వసు ఆయాసపడుతూ, లేదు సార్ మీకు ఎంతో ఇష్టమైన రూమ్ కదా, మీరే ముందు వెళ్ళండి అని అంటుంది వాసు. లేదు నువ్వు అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నువ్వు వెళ్ళు అంటే నువ్వు వెళ్ళు అని. ఇద్దరికి గొడవద్దు, ఇద్దరం ఒకేసారి వెళ్దాం అని అక్కడే నిలబడి కొంతసేపు ఆయాసం తీరిన తర్వాత ఇద్దరు కలిసి ఒకేసారి రూమ్ లోకి అడుగు పెడతారు. అలా రిషి వసు ఒకేసారి రక్షిత్ నేహాలతో రూమ్ లోకి అడుగు పెడతారు. రూమ్ లోకి వెళ్ళిన తర్వాత ప్రేమగా రిషి రూమ్ ని అంతా ఒకసారి చూసుకుంటూ ఉంటాడు. వసు కూడా ఆ రూమ్ ని చూస్తూ ఉంటుంది ప్రేమగా. రిషి, ఎంత కాలమైంది ఈ రూమ్ ని విడిచిపెట్టి నేను, ఎంతో సంతోషంగా ఉంది ఈ రూమ్ లోకి రాగానే, నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఈ రూమ్ లోనే ఉన్నాయి అని అనుకుంటూ రిషి రూమ్ ని తనివి తీరా చూసుకుంటూ ఉంటాడు. రక్షిత్ నిహాలు బుడిబుడి అడుగులు వేస్తూ ఆ రూమ్ లో అల్లరి చేస్తూ ఉంటారు. కిటికీ దగ్గరికి వచ్చి కిటికీ డోర్స్ ఓపెన్ చేయగానే చల్లని గాలి పలకరిస్తుంది. మనసంతా పులకరిస్తుంది రిషికి. వసు కూడా చల్లని గాలిని ఆస్వాదిస్తూ అలా బెడ్ పైన కూర్చుంటుంది. రిషి వసు దగ్గరికి వచ్చి వసు పక్కనే కూర్చుని, ఎన్నాళ్ళైంది వసు ఈ రూమ్ ని ఇలా చూస్తాను అని నేను అనుకోలేదు తెలుసా. ఈ రూమ్ లో మళ్ళీ ఉంటాను అని అస్సలు అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. అంతేకాదు మనిద్దరికి సంబంధించిన జ్ఞాపకాలు, నీతో గడిపిన మధురమైన క్షణాలు అన్నీ ఈ రూమ్ తో ముడిపడి ఉన్నాయి అని రిషి చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా వసు వడిలో తల పెట్టుకుని రిషి చాలా సంతోషంగా ఎమోషనల్ గా తన ఫీలింగ్స్ అన్ని వసుతో పంచుకుంటూ ఉంటాడు. వసు రిషి తలని నిమురుతూ రిషి చెప్పే మాటలను వింటూ వసు రిషిని ప్రేమగా చూస్తూ ఉంటుంది. రిషికి ఆ రూమ్ తో ఉన్న అనుబంధాన్ని, రిషి ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు వసుకి. వసు ప్రేమగా రిషి తల నిమురుతూ, my darling husband గారు పైకి వేటితోనూ ఎమోషనల్ బాండింగ్ లేనట్టు కఠినంగా ఉంటారు. కానీ ఒక రూమ్ విషయంలోనే చిన్నప్పటి నుంచి పెరిగాను అని ఎంత అభిమానం పెంచుకున్నారు అని అంటూ రిషిని ప్రేమగా చూస్తూ రిషి పెదవుల పైన ముద్దు పెడుతుంది వసు. బంగారం ఇంకొకటి కావాలి అని అంటాడు రిషి. ఏంటది అని అంటుంది వసు. ఇప్పుడు ఇచ్చావు కదా ఒక స్వీట్ కిస్, అలాంటిది ఇంకొకటి కావాలి ప్లీజ్ అని అంటూ ఉంటాడు రిషి. ఆపండి అని సిగ్గుపడుతూ వసు ఇంకో ముద్దిస్తుంది రిషికి. ఇంకొకటి ప్లీజ్ అని అంటూ ఉంటాడు రిషి. మిమ్మల్ని అంటూ రిషిని చిలిపిగా కొడుతూ ఉంటుంది వసు. వసు కొడుతూ ఉంటే రిషి నవ్వుతూ, హే మా అమ్మకు చెప్తాను నీ పని అని అంటాడు. చెప్పండి, ఇప్పుడు వెళ్ళి చెప్పండి అని అంటుంది వసు. ఏ నిజంగా చెప్తాను అని అంటాడు రిషి. ఆ నేను కూడా నిజంగానే చెప్పమంటున్నాను. ఉండండి, మన రూమ్ నుంచి వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి మీకు కాళ్ళు నొప్పులు వస్తాయేమో, టైం వేస్ట్ కూడా అవుతుంది కదా, ఫోన్ చేస్తాను. ఏం చెప్పాలి అనుకుంటున్నారో, నా మీద ఏం కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటున్నారో మీ అమ్మకి ఇవ్వండి అని ఫోన్ ని చేతుల్లోకి తీసుకుని డైల్ చేయమంటారా అని అంటుంది వసు. ఏంటి ఫోన్ తీసుకున్నావు కదా చేస్తానని, సరదాగా తీసుకున్నావా అని అంటాడు రిషి. సరదాగేం కాదు, నిజంగానే చేస్తున్నాను అని వసు జగతికి డైల్ చేసేస్తుంది. డైల్ చేసి రిషి చేతిలో పెడుతుంది ఫోన్ ని. ఏ రాక్షసి, నిజంగానే అమ్మకి ఫోన్ చేసేసావా అని అంటూ ఉంటాడు. అంతలో జగతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు వసు, రక్షిత్ నేహ ఏడిపిస్తున్నారా అని అంటూ ఉంటుంది. అమ్మా అదేం లేదు, వాళ్ళు బాగానే ఆడుకుంటున్నారు అని అంటాడు రిషి. చెప్పు రిషి, ఏంటి ఫోన్ చేసావు?
అంతా ఓకే కదా అని అంటుంది జగతి. హా ఓకే అమ్మా, అనుకోకుండా చేయి తగిలి నీకు డైల్ అయిపోయింది అంతే అని చెప్తూ ఉంటాడు రిషి. అదేం లేదత్తయ్య, మీ అబ్బాయి ఏదో చెప్తారంట మీకు అని అంటూ ఉంటుంది పక్క నుండి వసు. ఏ ఆపవే రాక్షసి అని అంటాడు రిషి. ఏంటి రిషి, వసు ఏదో అంటున్నట్టుంది అని అంటుంది జగతి. ఏం లేదులే అమ్మా, మీరు రెస్ట్ తీసుకోండి అని బాయ్ చెప్పేసి రిషి ఫోన్ కట్ చేసేస్తాడు. అదేంటి మీ అమ్మగారికి కంప్లైంట్ చెప్తానన్నారు కదా నా మీద, మరి ఫోన్ చేసిస్తే చెప్పకుండా ఏవేవో చెప్తున్నారేంటో అని అంటుంది వసు రిషిని చూస్తూ. చెప్తాను, అన్ని కంప్లైంట్లు ఒక్కసారి చెప్తాను, అందుకే ఇప్పుడు చెప్పలేదు అంటూ వసుని దగ్గరకు తీసుకుని హక్ చేసుకుని రిషి తన పెదవులతో వసు పెదవులని లాక్ చేసేస్తాడు. రక్షిత్ నేహ బుడిబుడి అడుగులు వేస్తూ రూమ్ అంతా తిరుగుతూ సందడి సందడి చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ అల్లరితో రూమ్ అంతా హడావుడిగా మారిపోయి వాళ్ళ ఆటల్లో వాళ్ళు మునిగి తేలుతూ ఉంటారు రక్షిత్ నేహ. రిషి మాత్రం వసుని వదలకుండా వసు మీద ముద్దుల వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఇమాజినరీ స్టోరీస్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.